లక్కిరెడ్డిపల్లి మండలం కుర్నుతల గ్రామము మూలపల్లిలో ఉండే రోడ్డు టీడీపీ వాళ్ళు తెచ్చికట్టుకొని మా రోడ్డు పగలగొడతాండ్రు. పోలీసు వాళ్ళు ఎంట పెట్టుకొని వచ్చినారు, జేసీబీని ఎంట పెట్టుకొని వచ్చినారు. గ్రామ గుడి రోడ్డు వాళ్ళు వేసిన రోడ్డు పగలగొడతామన్నారు. జేసీబీ ఇంకా నలుగురు మనుషులు వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి వచ్చినారు. దానికి నేను అడ్డపడినా.
పేరు?
రామసుబ్బమ్మ కే. పోలీసు వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని ఎందుకమ్మా మీరు న్యాయపరుస్తాము, స్టేషన్ కాడికి పాండి, నువ్వు ఎందుకు బాధపడతానమ్మా అని చెప్పినారు. ఓబుల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వి రమణారెడ్డి, వి ఓబుల్ రెడ్డి, వి వాసుదేవరెడ్డి, వి సహదేవరెడ్డి, కె వెంకటరామరెడ్డి, దేవలంపల్లె వాళ్ళంతా పంపించారు. వచ్చి మా ఇంటి కాడికి వచ్చి వాళ్ళు పిలుచుకొని వచ్చి
దౌర్జన్యంగా టీడీపీ వాళ్ళు చేసే అరాచకాలు.
దౌర్జన్యంగా టీడీపీ వాళ్ళు పిలుచుకొచ్చి మా రోడ్డు పగలగొడతా అంటే పోలీస్. అన్నమయ్య జిల్లా కుర్నుతల, లక్కిరెడ్డిపల్లి మండలం కుర్నుతల గ్రామము మూలపల్లె. మా వి రమణారెడ్డి, ఓబుల్ రెడ్డి, సహదేవరెడ్డి, లింగిరెడ్డి, దోలంపల్లి అబ్బి వాళ్ళంతా వచ్చి ముందు పోలీసు వాళ్ళు వచ్చి మా ఇంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని దాంతో మాట్లాడి మా లబ్బి అని పిల్లోడు, దేవలంపల్లి లబ్బి అని పిల్లోడు, వెంకటరామరెడ్డి, ఆ అబ్బి అని పిల్లోడు జేసీబీ పిలుచుకొని వచ్చి, పిలుచుకొని చేసినారు మా ఇంటి దగ్గరికి. మా ఇంటి దగ్గరికి వచ్చినప్పటికి నేను పోయినా. పోయినప్పటికీ సార్ మేము మాత్రము రోడ్డు కొట్టేదానికి లేదు అన్నా. మా మీ మగవాళ్ళు అడిగినారు అన్నాడు. తోట దగ్గర ఉన్నారు సార్ అన్నా. అయితే పిల్లం పోనాడు. పిల్లంతో సార్ మీరు మాత్రం పగలగొట్టేదానికి లేదు అన్నా. సరేలేమ్మా అన్నాడు. పిల్లం వచ్చినారు. వచ్చినప్పటికీ వాళ్ళు పనిలేదు సార్, మీరు మాత్రం పగలగొట్టేయండి అని చెప్పేసి ఓబుల్ రెడ్డి, సహదేవరెడ్డి వచ్చి చెప్పినారు సార్. వాళ్ళు లేదు, వాళ్ళు మగవాళ్ళు వచ్చారంట అని, లే పగలగొట్టాలని. దానికి నేను బండి కిందనే కూర్చున్నా సార్. బండి సార్ వాళ్ళు ఏమన్నారు, నీది బాధ ఉంటే ఏమని చెప్పుకోమ్మా అన్నారు. వాళ్ళు కూడా వీడియోలు కూడా తీసినారు, కావాలంటే వాళ్ళైనా అడగండి, మేము వద్దను అంతే సార్. మళ్ళీ వచ్చేసి మీ బాధ ఏమని స్టేషన్ కాడ చెప్పాను. సరే, మేము స్టేషన్ కాడికి పొమ్మన్నారు పోలీసులు అన్నమాట. మేము స్టేషన్ కాడికి వచ్చేసినాం. మాకు న్యాయం పరిస్థితి అది పోయి చెప్పేసిన రోడ్డు 5 ఏళ్ళ కిందట అవుతుంది. ఈ టీడీపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆడనే జారనేలే, మమ్మల్ని ఇళ్ళకి రాలే. ఆ రోడ్డు ఏమంటే పగలగొడితే మాత్రం మేమేం దౌర్జన్యం చేయలే, అన్యాయం చేయలే. గవర్నమెంట్ వేసిన రోడ్డే మాది సార్, మేమేం మాట్లాడలే అంతే. ఇప్పుడు అది ఏమన్నా పోయిందనుకో, పక్కన ఏరైనా అతను రోడ్డు ఇచ్చానంటాడు, అది మాకు మాత్రం వద్దు, మా చాలు, మాకు గవర్నమెంట్ వేసిన రోడ్డు మాకు చాలు. అది పక్కన అతను ఇచ్చినాడు అనుకో రోడ్డు అని, అది చాలు మాకు. మాకు గవర్నమెంట్ వేసిన రోడ్డు మాకు చాలు, మాకు న్యాయపరచండి. మీరు ఇయ్యరా, న్యాయపరిచే న్యాయపరచండి, ఈకనుంటే మేము ఊరు వెళ్ళిపోతాం అంతే. ఏం చేస్తారు చేయండి, మాకు అంతే సార్. మీకు ధన్యవాదాలు.